చూడండి ఫ్రెండ్స్, మిరపనారు అనేది ఇలా కుప్పలు తెప్పలుగా చనిపోతూ ఉన్నవి. ఇవి ఒక ఫంగస్ డిసీజ్ అంటారు. ఇవి ఒక్కసారి మనం కంట్రోల్ చేయలేకపోతే కంట్రోల్ అవ్వదు. ఇలా వచ్చిన దాన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే ఈ ఫంగస్ వచ్చిన దాన్ని తోట నాటుకుంటే ఏమైనా ప్రమాదమా? ఒక్కసారి వన్స్ ఎక్కడికక్కడ ఇలా కుప్పలు తెప్పలుగా చనిపోతూ ఉంటే దాన్ని నాటవద్దు. సో నేను చెప్పే వీడియో అయితే ఫుల్ వీడియో వినండి దయచేసి. హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు వడినేస్తం అగ్రికల్చర్ ఛానల్. ఇది వచ్చేసరికి మా యొక్క నారుమడి అండి. నారుమడిలో నారు అనేది కుప్పలు తెప్పలుగా చనిపోతూ ఉన్నవి. వెనకాల కనిపిస్తుంది కదా మా యొక్క గుట్ట సరిహద్దు. తోట నాటబోయే ముందు మిరప నారులో కుప్పలు తెప్పలుగా చనిపోతున్నవి ఉన్నట్ల ఉన్నట్లయితే దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కంపల్సరీగా ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు వడినేస్తం అగ్రికల్చర్ ఛానల్. ఇది వచ్చేసరికి మా యొక్క నారుమడి అండి. నారుమడిలో నారు అనేది కుప్పలు తెప్పలుగా చనిపోతూ ఉన్నవి. వెనకాల కనిపిస్తుంది కదా మా యొక్క గుట్ట సరిహద్దు. తోట నాటబోయే ముందు మిరప నారులో కుప్పలు తెప్పలుగా చనిపోతున్నవి ఉన్నట్ల ఉన్నట్లయితే దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కంపల్సరీగా ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మనిషి ప్రాణాలే కాపాడుకోలేకపోతున్నాము. ఈ మ్యాటర్ నేను ఎందుకు చెప్పాను, మనిషి ప్రాణాలు కాపాడలేకపోతున్నాము, మనిషి ఎందుకు, ఒక మనిషి మనలో పోతే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది వీడియో చివరన చెప్తాను. ముందైతే వీడియోని లైక్ చేయండి, ఒక్క వీడియోని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ముప్పై రోజులు మంచి కాపాడుకున్నాము. ముప్పై రోజులు దాటిన తర్వాత ఫంగస్ డిసీజ్ అనేది నారులో వస్తుంది. ఈ నారులో వచ్చిన దాన్ని ఎక్కడికక్కడ కుప్పలు తెప్పలు చచ్చిన దాన్ని తోట నాటుకోవద్దు. అది ఫంగస్ డిసీజ్ వలన వస్తుంది. ఆ ఫంగస్ డిసీజ్ రోగం కంట్రోల్ అయితేనే తోట నాటుకోవాలి. చచ్చిపోయిన నాన్ని ఇప్పుడు ఆ ఫంగస్ డిసీజ్ ఒక్కడికక్కడ ఇక్కడ చచ్చిపోతే మళ్ళీ అక్కడ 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 ఎట్లా చనిపోతూ ఉంటుంది. సో దాని కొరకు మనం ఇవాళ ఒక మంచి టెక్నికల్తో వచ్చాము. ఈ టెక్నికల్ ఏంటిది అండ్ ఇది ఎలా వాడుకోవాలి, దీని వలన యూజెస్ ఏంటిది అనేది తెలుసుకుందాము. చనిపోయిన నారుని, ఫంగస్ వచ్చిన నారుని తోట నాటొద్దు. అది ఎప్పుడైతే కంట్రోల్ అవుతుందో అప్పుడే తోట నాటుకోండి. అలా నాటుకోవడం వలన ఏమవుతుందంటే నువ్వు తోట నాటుకున్నా చనిపోతావి. తోటలో ముందుగా తోటను చనిపోకుండా నిన్న నేను నెమటోడ్స్, మైకోరాజా, రైజోబియం గురించి వీడియో తీశాను, అది చూడండి. చూడనట్లయితే మిరప నాటే మొదటి దుక్కి, చివరి దుక్కి అంటారు కదా, నాటబోయే చివరి దుక్కిలో Trichoderma, Pseudomonas and vermi compost అంటే ఏమంటారు మనకు కార్బన్ ప్లస్ కట్టలు, ఇవి నాటుకోండి.
నిజంగా నిజాయితీ చెప్పేటోళ్ళకి ఎవరు నమ్మరు ఫ్రెండ్స్. సోది చెప్పి పైసలు గుంజేటోళ్ళని నమ్ముతారు ఎవరైనా రైతులు కూడా. ఇంత మంచిగా చక్కగా చెప్తున్నా వినని పరిస్థితుల్లో ఉన్నారు. సో విన్న వరకే నాకు చాలా అనిపిస్తూ ఉన్నది. నేచర్ డ్రిప్ అనేది మైకోరాజా టెక్నికల్. కింద డ్రించింగ్ చేయండి, వేరు డెవలప్మెంట్ అవుతుంది, మొక్క చనిపోకుండా ఉంటుంది. ఒక మనిషి గట్టిగా ఉండాలంటే ఆయన ఎంత బాడీ ఫిట్నెస్ ఉండాలా, ఒక లేచి ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ లాంటిది చేస్తేనే ఆ బాడీ ఫిట్నెస్ అనేది ఉంటుంది. వ్యవసాయం చేసే వాళ్ళకి అవసరం లేదు అది. అది న్యూట్రిన్స్. తర్వాత మనకు తల్లి ఏరు ఎక్కువ ఉండాలా సైడ్ ఏర్ల కంటే. నేచర్ డ్రిప్ డ్రించింగ్ చేయండి. సుమిటోమో కంపెనీ వాళ్ళది మైకోరాజా టెక్నికల్. నేనేం ప్రమోట్ చేయట్లే, అది ఒక టెక్నికల్ కంపెనీ. సో ఇది వచ్చేసరికి కూడా Syngenta company Folio Gold, Syngenta company Folio Gold వాళ్ళది. ఇది తడిచేంత వరకు స్ప్రే చేయండి, ఫంగస్ లోపం ఉన్నది కూడా పోతుంది. సింజెంటా వాళ్ళది ఫోలియో గోల్డ్ అండి. ఇందులో ఇందులో వచ్చేసరికి మెటలాక్సిల్ ఉంటుంది అండ్ క్లోరోథనైల్ ఉంటుంది, ఈ రెండు టెక్నికల్ ఉంటుంది. సో టోటల్ వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉంటుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ దొరుకుతుంది మనకు, రెండు ట్యాంకులు మూడు ట్యాంకులు దొరకదు. ఇది వచ్చేసరికి నాలుగు ట్యాంకులు అవుతుంది మనకు. ఒకవేళ ఒక డ్రమ్ములో కలిపేసి ఒక వంద లీటర్ల వాటర్లో కానీ లేదా ఒక డెబ్బై ఎనభై లీటర్ల వాటర్లో కానీ జగ్గు మగ్గుతో తడిచేంత వరకు కొట్టండి, లేదా ఛార్జింగ్ స్ప్రేయర్తో తడిచేంత వరకు కొట్టండి భూమిలో, మంచిగా ఉంటుంది. నేను ఏ కంపెనీ గురించి బ్రాండ్ అయితే చెప్పట్లే, అన్ని కంపెనీ మందుల గురించి చెప్తా ఉన్నాను, ఏది పడితే అది చెప్పను. సో టెక్నికలే చెప్తా ఉన్నాను. మీరు ప్రమోట్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఒక కంపెనీకి ఎవడైనా ప్రమోట్ చేసినట్టు ఉంటుందా? సో సింజెంటా వారి పోలియో గోల్డ్ అండి, సింజెంటా వారి పోలియో గోల్డ్ అనేది స్ప్రే చేయండి, మీ నార్ని కాపాడుకోండి. నేను చెప్పాను మీకు చాలాసార్లు అయితే, తోట నాటిన వాళ్ళు మందులు ఏం కొట్టుకోవాలంటున్నారు. నేను ఇంకొక ఐదు రోజులలో ఆరు రోజులలో వాడుకుంటాను, వేసుకుంటాను. వేసుకునే దుక్కిలో ఏమేమి వేసుకుంటున్నాను అది తెలియజేస్తా. లాస్ట్ ఇయర్ ఎపిసోడ్ వైజ్గా చెప్పుకున్నాము. ఎపిసోడ్ వైజ్గా చెప్పుకోవడం వలన రైతులు మంచి దిగుబడి తీసుకున్నారు. చాలామంది రైతులు వైరస్ వచ్చినవి ఇది వచ్చినవి అన్నారు. వైరస్ కోసం మనం రోన్ఫెన్ పోలీసు చెప్పుకున్నాము, డిసైడ్ చెప్పుకున్నాము, మంచి మంచి బ్రాండెడ్ మందులు చెప్పుకున్నామండి, ఎవరికి తెలియని మందులు. మన వలన చాలామంది ఎంతమంది హ్యాపీగా ఉన్నారో దయచేసి ఒకసారి కామెంట్లు కూడా తెలియజేయండి.